మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు అభిరామ్ చావా అండి, ఎండి ఆఫ్ మ్యాగ్నమ్ వింగ్స్. ఇప్పుడు మన వెనకాల ఉన్న వెహికల్ V2 2.0. ఇది లాస్ట్ ఇయర్ చేసిన V2 1.0కి అప్గ్రేడ్ వర్షన్. ఇది వచ్చేసి సింగిల్ ప్యాసింజర్ 20 కిలోమీటర్స్ ప్లస్ ట్రావెల్ చేయగలదు. అలానే 100 kmph స్పీడ్లో ట్రావెల్ చేస్తాడు. ఇది మెయిన్గా మనకి పర్సనల్ వెహికల్ గాను, ఎయిర్ ట్యాక్సీ గాను, అండ్ రిక్రియేషన్ వెహికల్ గాను, అండ్ ఎయిర్ అంబులెన్స్ గాను, వీటన్నిటి పరంగా ఇది యూస్ అవుతుంది. ఇది మొత్తం కూడా కార్బన్ ఫైబర్తో తయారు చేయబడిందండి. సేఫ్టీ అనేది చాలా హయ్యెస్ట్ స్టాండర్డ్స్లో తీసుకొని తయారు చేసామండి. అంటే దీని మొత్తం కూడా 8 రోటర్స్ ఉంటాయి. మీకు ఒకటి ఫెయిల్ అయినా, రెండు ఫెయిల్ అయినా మిగతా 6తో ట్రావెల్ అవ్వగలదండి. లేదు అన్ని ఫెయిల్ అయినా సరే పారాషూట్ తోటి దిగగలదండి కిందకి. దీని టెస్టింగ్ వీడియోస్ అనేవి మీరు చూడగలరు. ఇది ఆల్మోస్ట్ 100 110 కేజెస్తో మేము డిజైన్ చేస్తే 150 కేజెస్ లోడ్ వేసామండి. దాంతోపాటు రోల్ అండ్ పిచ్ యాంగిల్స్ అనేది 15 డిగ్రీస్ కనుక మనం డిజైన్ ఇస్తే 25 డిగ్రీస్ తీసుకెళ్ళామండి. దాంతోపాటు డస్ట్ ఎన్విరాన్మెంట్లో అండ్ అలానే హార్డ్ ల్యాండింగ్ చేసాం. ఈ అన్ని టెస్ట్ కూడా ఒకేసారి ఒకే టెస్ట్లో చేసామండి. దీన్ని బట్టి ఇది కంప్లీట్లీ సేఫ్ అని చెప్పి టెస్టింగ్ ద్వారా నిరూపిస్తున్నామండి. ఇలాంటి టెస్ట్ రోజు చేస్తూనే ఉంటామండి. అండ్ అలానే ఇంకో 6 నెలల పాటు ఇదే టెస్ట్లు కంటిన్యూ చేసి 6 నెలల తర్వాత ఫస్ట్ లాజిస్టిక్ సర్టిఫికేషన్ తీసుకెళ్తాం. దాని తర్వాత ఎయిర్ ట్యాక్సీ సర్టిఫికేషన్ తీసుకెళ్తాం. గౌరవనీయులను ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారం మాకు చాలా బాగుందండి. అండ్ మేము దానికి చాలా కృతజ్ఞతగా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అండ్ అలానే రామ్మోహన్ నాయుడు గారు ముగ్గురు కూడా మేము అడిగితే విత్ ఇన్ అవర్స్లో మాకు అది వస్తున్నాయండి. దీని బ్యాటరీ కెపాసిటీ అనేది 20 కిలోమీటర్స్ ప్లస్ వస్తుంది. ఇది 15 మినిట్స్ ప్లస్ ఫ్లై అవుతుంది విత్ 20% సేఫ్ మార్జిన్ తోటి. మనం 100% మార్జిన్ యూస్ చేయాలి అంటే అప్రాక్సిమేట్లీ 18 మినిట్స్ 20 మినిట్స్ యూస్ అవుతుంది. ఇది సెల్ఫ్ ఆపరేటింగ్ చేయొచ్చండి. లేదు ఎటాక్స్ రూపంలో అయితే మనకి కంట్రోల్ సిస్టమ్ ఆపరేట్ చేస్తుంది.
ఇవాళ మనం మ్యాగ్నమ్ వింగ్స్లో ఉన్నాం. చావా అభిరామ్ గారు ఎవరైతే మన గుంటూరు పిల్లాడో ఆల్ the way NASA వెళ్ళి చదువుకొని వచ్చి ఇలాంటిది ఒకటి క్రియేట్ చేశాడు. సో ఏంటంటే మనం అదే ఇలాంటిది కానీ యుఎస్లో చూసుంటే కనుక దీన్ని ఒక మ్యూజియంలో పెట్టి మనం చాలా అబ్బురపడతా చూసేవాళ్ళం. కానీ మన దగ్గర కాబట్టి మనం చాలా నార్మల్గా చూస్తున్నాము. ఫ్యూచర్లో ఏంటంటే వెళ్ళే కొందికి పెరుగుతున్న పాపులేషన్తో ప్రకారం మనం రోడ్లు ఎక్స్టెండ్ చేయలేము. సో మనకి ఆల్టర్నేటివ్స్ అవసరం అవుతాయి. ఆల్రెడీ హైదరాబాద్, బెంగళూరు ఇవన్నీ కంజెస్ట్ అయిపోయినాయి ట్రాఫిక్తో. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ ఎయిర్ మొబిలిటీ వెహికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి. సో ఇప్పుడు అభిరామ్ లాస్ట్ 5-6 ఇయర్స్గా ఎంతో రీసెర్చ్ చేసి వీటితో బయటకు వచ్చాడు. సో ఆ ఫ్రేమ్ని ఆల్రెడీ టెస్ట్ చేసి ఉన్నారు వీళ్ళు. ప్రీవియస్గా ఇది కూడా టెస్ట్ చేశారు, ఫ్లయింగ్ టెస్ట్. ఇప్పుడు హార్డ్ టెరైన్ టెస్టు, ఆ విండ్కి ఎలా రియాక్ట్ అవుతుంది అవన్నీ కూడా వాళ్ళు చూసుకున్నారు. So shortly చంద్రబాబు నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు అభిరామ్ని, దాని రామ్మోహన్ నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు. సో అన్వీలింగ్ కూడా వాళ్ళే చేస్తారు అని అనుకుంటున్నాము. సో ఫ్యూచర్లో మీ అందరూ కూడా ఒక ప్లేస్ నుంచి ఒకటికి వెళ్ళాలి అంటే ప్రాబ్లీ ఇది యూజ్ చేసే పరిస్థితి వస్తుంది. అండ్ ఫాస్ట్గా వెళ్ళాలన్నా కానీ, అండ్ ఈ ట్రాఫిక్లు వీటి వల్ల కానీ, అండ్ కొన్నిసార్లు ఏంటంటే మనం రీచ్ అవ్వలేని ఏరియాస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కమ్యూనికేషన్ కోసం ఇవి చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి అన్నమాట. సో యాక్చువల్లీ అభిరామ్ పరిచయం అయిందే అలాగండి.
మెడికల్ అంటే ఎమర్జెన్సీ రోల్స్ ఎక్కువ ఉంటాయి. మీకు ఎలా ఉపయోగం?
ఎందుకంటే మాకు అవుట్ రీచ్ సెంటర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 20+ అవుట్ రీచ్ సెంటర్స్ ఉన్నాయి. ఒక చాట్ నుంచి ఒక చాట్కి బ్లడ్ ట్రాన్స్పోర్ట్ చేయాలి, దాని తర్వాత ఏమన్నా ఈ మెడికేషన్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇది చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతోనూ అసలు ఫస్ట్ రమేష్ గారు అభిరామ్ని పరిచయం చేశారు డ్రోన్స్. అలా అలా బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. అండ్ స్టార్టప్ కంపెనీ మేమందరం కూడా చాలా ఇంట్రెస్టెడ్. సో ఇలా ముందుకెళ్తుంది. అండ్ రేపు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి, చంద్రబాబు నాయుడు గారు, నాయుడు గారు, then Lokesh వీళ్ళందరూ కలిసి ఒకసారి అన్వీలింగ్ అయ్యాక I think ఇంకా చాలా స్విఫ్ట్గా మూవ్ అవుతుంది అనుకుంటున్నాం. చాలా ఫ్యూ కంపెనీస్ అక్రాస్ the వరల్డ్లో మ్యాగ్నమ్ వింగ్స్ ఉందండి. ఈ స్టేజ్ ఆఫ్ ఇన్వెన్షన్కి ఇంకా చాలా కొద్దిగా మంది వచ్చారు, అంటే ఆల్రెడీ ఫ్లయింగ్ టెస్ట్ అయిన వాళ్ళు ఇలాగా. So going forward we're seeing a great future. మళ్ళీ మీరు ఇదంతా అయ్యాక ఇక్కడికి వచ్చి మళ్ళీ we'll have a big press meet where everything is going very well అండి.